సుధాకర్ వైజయంతి చెంప పగలగొడతాడు. నాన్న, అమ్మ ఏం చేసిందని అమ్మని ఇలా కొడుతున్నారు మీరు అని యువరాజ్ నిలదీస్తూ ఉంటాడు. వదిన ఇంట్లోనే ఉన్నా కూడా నొప్పితో విలవిలలాడిపోతున్నా కూడా హాస్పిటల్కి వెళ్ళిపోయిందని వీళ్ళిద్దరూ మాకు అబద్ధం చెప్పారు అని ధాత్రి అంటూ ఉంటుంది. ఈ ఇంట్లో ఏం జరిగినా కూడా మమ్మల్ని తప్పుపట్టడం అలవాటే కదా అని నిషి అంటూ ఉంటుంది. దాంతో వెంటనే కౌశికి నిషి చెంప పగలగొడుతుంది. కింద పడిపోతున్న నిషిని యువరాజ్ పట్టుకొని, అక్క ఏంటక్క నిషిని ఇలా కొడుతున్నావు అని నిలదీస్తూ ఉంటే కౌశికి చాలా కోపంగా, ఆ ఏంటి చెప్పు, నీ భార్య తప్పు చేసినా కూడా నువ్వు వెనకేసుకు వస్తున్నావా? ఇందాక నేను నొప్పితో పడిపోయి ఉంటే అది కూడా విలవిలలాడిపోతున్నా కూడా పట్టించుకోలేదు. నా కడుపులో బిడ్డని చంపాలని చూసినప్పుడు నువ్వేమైపోయావు, ఈ తమ్ముడు ఏమైపోయాడు అని కౌశికి చాలా కోపంగా నిలదీస్తూ అరుస్తూ ఉంటుంది. ఇంకోసారి ఇలాంటిది రిపీట్ అయితే నేను చూస్తూ ఊరుకోను, అస్సలు ఊరుకోను అని కేదార్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అయినా మీరు ఈ ఇంట్లో ఉండకపోతే ఇలాంటి గొడవలు అసలు జరగనే జరగవు. నేను ఈ ఇంటి కోడలుగా చెప్తున్నాను, అసలు ఈ ఇంట్లో ఉండే హక్కు లేదు మీకు, నడవండి బయటికి మర్యాదగా అని నిషి కేదార్ దగ్గరికి వచ్చి కేదార్ కాలర్ పట్టుకొని గెంటేయడానికి రెడీగా కాలర్ పట్టుకొని ఉంటుంది. వెంటనే ధాత్రి నిషి చేతిని పట్టుకొని మెలిపెట్టి ఇంకోసారి కేదార్ కాలర్ పట్టుకోవాలనే ఆలోచన వచ్చినా నిన్ను చంపేస్తాను అంటూ నిషిని తోస్తుంది. దాంతో నిషి ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.